Hi, welcome to our channel Koti Telugu traveller. Hi friends, ఈరోజు ఖమ్మం నుంచి మా తమ్ముడు ఫ్యామిలీతో Tirupati వెళ్ళాలనుకుంటున్నాము. Tirupati వెళ్ళాలనుకుని ఈ ఖమ్మం స్టేషన్లో వెయిట్ చేస్తున్నాము ట్రైన్ కోసం. ఇది ఆల్రెడీ రిజర్వేషన్ చేయించుకున్నదే. ఈ కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, నా తెలుగు ట్రావెలర్ ఈ వీడియోస్ చాలా లేట్ అయింది ఈ మధ్య చేయటం, అందువల్ల కొంచెం లేట్ అయినా కొంచెం పర్ఫెక్ట్గా ఒక మంచి వీడియో చేయాలని ప్లాన్తో ముందుకు వచ్చాను. Tirupati నేను మా ఫ్యామిలీ అంటే మా తమ్ముడు ఫ్యా తమ్ముడు ఫ్యామిలీ వచ్చేసి మా తమ్ముడు, వాళ్ళ భార్య, వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లి, వాళ్ళ పిల్లలు, వాళ్ళతో పాటు నేను, మొత్తం మా ఫ్యామిలీ మొత్తం తొమ్మిది మంది. అంటే మా బాబాయ్, మా పిన్ని, మా తమ్ముడు, మా తమ్ముడు వాళ్ళ మిస్సెస్, మా తమ్ముడు వాళ్ళ చెల్లి అంటే మా చెల్లి, అందరం కలిసి ఈ Tirupati వెళ్ళడానికి ఈ ఖమ్మం నుంచి స్టార్ట్ అయ్యి Tirupati వెళ్ళి అక్కడ దేవుణ్ణి దర్శించుకొని అక్కడ విషయాలు చెప్తాను మీకు. మొత్తానికైతే ఖమ్మం నుంచి ఇది వచ్చేసి Tirupati వెళ్ళటానికి కనీసం పది గంటలు ఉంటుందన్నమాట ట్రైన్ జర్నీ. ఈ ట్రైన్ జర్నీ మొత్తం ఇది విజయవాడ, గుంటూరు, తెనాలి ఈ రూట్లోనే వెళ్తుందన్నమాట. శ్రీకాళ శ్రీకాళహస్తి ఇట్లా వెళ్తుంది. మొత్తానికైతే మనకి కావాల్సిన ఈ టెన్ అవర్స్లో మనకి కావాల్సిన పిల్లలకి స్నాక్స్ కానీ మనకి తినడానికి కూడా ఇబ్బంది లేకుండా Tirupati పోయే వరకు పులిహోర ఇవన్నీ కలిపి తినడానికి మధ్యాహ్నం అయితే రెడీగా చేశారు. పిల్లలు అయితే మంచి సంతోషంగా ఉన్నారు. ఫ్యామిలీ మొత్తం సంతోషంగా వెళ్ళాలని కోరుకుంటున్నాం మేము. అలాగే ఈ రద్దీ అయితే లేదు ట్రైన్లో, మటుకు ఎంత పెద్ద ఎక్కువ రద్దీ లేదు ఈ ట్రైన్లో. మొత్తానికైతే పిల్లలు లంచ్ టైంకు తినేశారు. ఇగో మా పాప ఈ మా లిఖిత చాలా యాక్టివ్గా ఉంటుంది చదువులో. వీడున్నాడు చూడు, థమ్స్ ఈ తాగుతున్నాడు చూడు వీడు వీడు మా తమ్ముడు కొడుకు, చాలా కంత్రి. మొత్తానికైతే Tirupatiలో అయితే దిగాము. Tirupatiలో దిగంలోనే మేము అడిగాము, ఇక్కడ ఇక్కడ స్టే చేసి ఇక్కడ టికెట్లు మాకు అవైలబుల్ ఉంటాయా అంటే పై కొండపైన వెళ్ళటానికి టికెట్ల కోసం మేము వెళ్తారంటే అక్కడ పక్కనే చూపించారు, కనిపిస్తుంది. ట్రైన్ దిగి ఇట్లా మేము బయటికి వెళ్ళేటానికి అడిగామన్నమాట, టోకెన్లు ఎక్కడ దొరుకుతాయి మాకు అంటే ఇక్కడ విష్ణు నివాసంకి వెళ్ళండి, మీకు దర్శన టికెట్లు టోకెన్స్ ఇస్తారని అన్నారు. సరే అని బయటికి అలా వెళ్తుంటే మేము పక్కన ఒక ట్రైన్ కనిపించింది. ఇది డబల్ డక్కర్ ట్రైను, చాలా బాగుంది. ఇక్కడ కింద ఒక లైన్ ఉంటుంది, పైన ఒక లైన్ ఉంటుంది అనమాట. పైన కూర్చోవచ్చు, మళ్ళీ కింద కూడా కూర్చోవచ్చు. ఇది Tirupati విశాఖపట్నం వెళ్ళే ట్రైన్ అనమాట. బాగుంది. నెక్స్ట్ టైం మా మా పిల్లలతో ఇట్లా వెళ్ళటానికి ట్రై చేస్తాం, బాగుంది. అలా ముందుకెళ్ళి మేము బయటికి విష్ణు నివాసానికి బయటికి వెళ్ళాము. వెళ్తుంటే ఇక్కడ స్టేషన్కి, రైల్వే స్టేషన్కి విష్ణు నివాసానికి మధ్య ఒక బ్రిడ్జి లాగా ఉందన్నమాట. ఈ బ్రిడ్జి గుంట చిన్న బ్రిడ్జి. ఈ బ్రిడ్జి గుంట బయటికి వెళ్ళి మెట్ల మార్గం కిందకి వెళ్ళామన్నమాట. మెట్ల దిగి కిందకి వెళ్ళి విష్ణు నివాసానికి వెళ్ళాము. ఈ విష్ణు నివాసంలో అనేక మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మనకి టోకెన్స్ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. ఏం లేదు, ఒక ఆధార్ కార్డ్ తీసుకెళ్ళి మనం చూపిస్తే వాళ్ళు టోకెన్స్ ఇస్తారనమాట, మీకు ఏ టయానికి దర్శనం అవైలబుల్ ఉంటుంది అనేది. మేము అలా లోపలికి వెళ్ళి చూస్తే జనం కూడా బాగానే ఉన్నారు, రద్దీగా ఉంది లోపల. అంటే ఈ నైట్ టైంలో కొంతమంది స్టే చేసే వాళ్ళు ఇక్కడే స్టే చేస్తున్నారనమాట. వాళ్ళకి ఏ టైంలో అవైలబుల్గా వీలవుతుందో ఆ టయానికి టోకెన్స్ తీసుకుంటారనమాట. మాకు మేము వచ్చేసి ఇంకా మార్నింగ్, రేపు మార్నింగ్ దర్శనం చేసుకుంటే బాగా హెవీగా పబ్లిక్ ఉంటారని మేము రాగానే మాకు టికెట్స్ ఇస్తారని చెప్పారు. మేము ఓకే టికెట్ తీసుకుని పైకి వెళ్ళి కొండ మీదకి వెళ్ళి దర్శనం చేసుకుందామని ప్లాన్తో ఉన్నాము. మొత్తానికి ఈ రద్దీని చూసి మాకు టికెట్స్ అయితే ఒంటి గంటకి ఇచ్చారన్నమాట. నైట్ ఒంటి గంటకి ఒకటి ఒంటి గంటకి దర్శనం అనమాట. ఈ దర్శనానికి మేము పైకి వెళ్ళి కొండపైకి వెళ్ళి ప్లేస్ చూసుకోవాలి. అందుకని టోకెన్స్ తీసుకుని బయలుదేరాము. అక్కడి నుంచి మేము ఒక జీపులో బయలుదేరాము. బస్సులు అయితే అవైలబుల్ అంటే ఉన్నాయి, కానీ అందరూ ఫుల్ అయిపోతే వెళ్తున్నారు. మొత్తానికైతే మేము ఇలా అలిపిరి నుంచి ఇక వీడియో తీస్తున్నాను. ఇది ఇక్కడ అలిపిరి కనిపిస్తుంది కదా, అది మెట్ల మార్గం అన్నమాట. అలా లోపలికి మేము వెళ్ళేసరికి ఒక మధ్యలో అలిపిరి దగ్గర చెక్కింగ్ పాయింట్ ఉంటుంది. ఈ చెక్కింగ్ పాయింట్ దగ్గర ఆపాము. ఈ చెక్కింగ్ పాయింట్ ఆపిన తర్వాత అన్నీ చెక్ చేసుకొని మళ్ళీ అందరు దిగి అందరిని చెక్కింగ్ చేసి వెహికల్ కూడా చెక్ చేస్తారనమాట. అందరినీ చెక్ చేసిన తర్వాత పైకి పంపిస్తారు. అలా ఇక్కడ ఒక five ten minutes fifteen minutes time అయిపోయింది అనమాట. ఓకే, మొత్తానికైతే పైకి కొండపైనకి అయితే మేము చేరుకున్నాము. కొండపైకి చేరుకుని ఇలా కూర్చున్నాము, ఎందుకంటే జర్నీ చేసి చేసి వచ్చాము కదా, చాలా అలసిపోయాము. ఇక ఇక్కడైతే ఒక గుడ్ న్యూస్ అనమాట. మా తమ్ముడు ఫ్యామిలీ మొత్తం ఇక్కడ అందరం మేమందరం కూర్చున్నాము. నైట్ అయితే మా తమ్ముడు రూమ్స్ ఎక్కడున్నాయి ఎతకడానికి వెళ్తున్నాడు అనమాట. రూమ్స్ అవైలబుల్ ఉన్నాయా లేవా అనేది ఒక తెలిసిన అతనితో ఇక్కడ ఉంటాయి అనే ప్లాన్ ప్లేస్లో ఉంటాయంటే ఇక్కడ వెళ్ళాడు అనమాట. ఇక్కడ కనిపిస్తున్న మా బ్యాక్ సైడ్ ఒక గేట్ ఉంది కదా, ఆ గేట్లోనే ఎవరో తెలిసిన అతను ఉంటే వెళ్ళాడు అనమాట. ఇక్కడ కూర్చుని మేము మొత్తానికి అయితే ఇక్కడ కూర్చున్న అట్మాస్ఫియర్ అయితే మంచి కూల్గా ఉంది, చాలా బాగుందనమాట. ఈ ప్లేస్ కూడా అక్కడ వెంకటేశ్వర స్వామి నామంతో పాటలు పాడుతూ ఉంటుంది కదా, అది అంత స్వరం అంతా వినపడుతుంది, ఓం నమో వెంకటేశాయ అని వస్తుంటుంది కదా, చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలా కిందికే మనకి మేఘాలు అయితే మన మీద నుంచే వెళ్తుంటాయి అనమాట. ఇక్కడైతే మేఘాలు అయితే చాలా కనిపిస్తుంటాయి మన కంటికి. జూమ్ చేసి చూపిస్తాను మీకు.
నిలబడమ్మా, ఇక్కడ నిలబడు.
ఇక్కడ మేఘాలు ఎలా కింద ఉన్నాయి అంటే చూడండి, మన మీద నుంచి వెళ్ళిపోతాయి అనమాట. అంత కూల్గా కిందనే ఉంటాయి అనమాట మేఘాలన్నీ. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట.
టైం దగ్గర పడుతుంది, మాకైతే రూమ్ దొరకలేదు. రూమ్ కోసం వెతుకుతున్నాము. మా త ఈ రూమ్ ఎప్పుడు దొరుకుతుందో, మేము ఎప్పుడు మళ్ళీ ఒంటి గంటకే దర్శనం కాబట్టి తొందరగా రెడీ అయ్యి దర్శనానికి వెళ్ళాలని మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ మేఘాలు అయితే కిందకు ఉన్నాయని మా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు, చూసి డ్యాన్స్ చేస్తున్నారు మా పిల్లలు. ఇక్కడ వచ్చేసి ఈ లైన్ వచ్చేసి తలనీలాలు ఇస్తారు కదా, ఆ ఎంట్రీ అనమాట అది. కొంతమంది లోపలికి వెళ్ళి తలనీలా ఇవ్వటానికి వెళ్తున్నారు. ఇక్కడ టైం వచ్చేసి తొందరగా టైం అవుతుంది. మేము రూమ్ అయితే దొరకలేదు. మా తమ్ముడు ట్రై చేసినా కూడా రూమ్ అయితే అవైలబుల్ లేదు. అందుకని లాకర్స్ తీసుకున్నాము. ఇది లాకర్స్ రూమ్ అనమాట. ఇక్కడ లాకర్స్ ఇస్తారు. లాకర్స్లో మొత్తం బట్టలు పెట్టుకొని స్నానాలు చేసి గుడికి నైట్ టెంపుల్కి ఒంటి గంటకి టెంపుల్స్కి వెళ్ళేసి ఆల్రెడీ దర్శనం అయిపోయింది, వచ్చేసాము. ఆ నైట్కి ఒకటిన్నరగా ఆ టైంకి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము. తర్వాత తెల్లారేసరికి మళ్ళీ ఒకసారి అక్కడ బయట దర్శనం చేసుకోవాలని, బయట నుంచి దర్శనం చేసుకోవాలని అందరం మళ్ళీ బయటకు ఇచ్చేసాము. మా తమ్ముడు కొడుకు వీళ్ళందరూ కూడా త తలనీలాలు సమర్పించారు. మా తమ్ముడు, మా తమ్ముడు కొడుకు, మా పిన్ని, మా పె మా బాబాయ్ అందరూ ఇంకా అక్కడికి టెంపుల్ దగ్గరికి వెళ్తామని అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాము. కానీ మా మేము ఉండే రూమ్కి అక్కడ టెంపుల్కి కొంచెం దూరంగా ఉంది కాబట్టి అక్కడికి వెహికల్స్ వెళ్తే కానీ చాలా డబ్బులు అడుగుతున్నారు. అందుకనే నడుచుకుంటూ వెళ్తామని అలా నడుచుకుంటూ మా తమ్ముడు ఫ్యామిలీతో మేము అలా నడుచుకుంటూ ముందుకు ఇచ్చాము. అలా నడుచుకుంటూ చాలా దూరం అన్నమాట. పిల్లలకి కాళ్ళ నొప్పులు అవన్నీ వస్తున్నాయి అంటే ఇలా నడుచుకుంటూ పోతేనే పుణ్యం కదా, అంత అక్కడ దాకా నడిచి వెళ్ళటం చాలా పుణ్యం అని అలా ముందుకెళ్ళేసి వెళ్తున్నాము. ఈ లోపల వాళ్ళకి కావాల్సిన వస్తువులు వాళ్ళకి కావాల్సిన అన్నీ కొనుక్కుంటున్నారు మా వాళ్ళు. వీళ్ళంతా ఇక పక్కన మంచి మంచి ఇవన్నీ కొనటానికి ఉన్నాయి. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. మొత్తానికి దేవుడి దర్శనం అయిపోయింది. ఇక దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి ఫోటోలు దిగాలని మా తమ్ముడు వాళ్ళు ఫ్యామిలీ అందరం కలిసి అక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగాలని ప్లాన్ చేసుకున్నాం. అట్లా నడుచుకుంటూ మేము వెళ్ళేసి రోడ్డు పైనే క్రాస్ చేసాము. రోడ్డు క్రాస్ చేసి అలా వెళ్తున్నాము. బాగుంది అట్మాస్ఫియర్, బాగుంది, చాలా కూల్గా ఉంది. ఇక్కడ ఎండ అంటూ ఉంది కానీ అంత వేడైతే లేదు, చల్లగా ఉంది ప్రదేశం మొత్తం. ఇలా నడుచుకుంటూ ముందుకు వచ్చాము. ఇక అంత రద్దీ అయితే లేదు రోడ్డు మీద. జనాలు అయితే కాంప్లెక్స్లో అయితే ఉన్నారు లోపల. చాలా రోజుల తర్వాత నేను Tirupati రావడం జరిగింది. తిరుమల Tirupati దేవస్థానం ఏంటంటే ఈ దేవుణ్ణి రావడానికి, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి నాకు చాలా సంవత్సరాలు పట్టింది. ఎందుకంటే ఆ తర్వాత మీకు వీడియోలో చెప్తాను. నేను మా ఫ్యామిలీతో నేను రాలేకపోవడానికి కారణం కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను ఒక్కడనే వచ్చాను నా ఫ్యామిలీ నుంచి. ఆ ఫ్యామిలీ కూడా రాలేకపోయారు, అంటే రాలేదు, ఇంకా త్వరలో ఎప్పుడో రా వస్తారనే నమ్మకం అయితే నాకు ఉంది. మొత్తానికైతే వెళ్ళాము. ఈ ఈ రోడ్ నుంచి లోపలికి వెళ్ళేసి ముందు భోజనం చేసుకొని పోదాం అన్నారు. టైం లంచ్ టైం అవుతుంది, భోజనం చేసుకొని వెళ్దామనేసరికి ఉచిత భోజనం ఉంటుంది కదా, ఆ భోజనానికి అన్నప్రసాదం అంటారు కదా, ఆ అన్నప్రసాదానికి మేము నడుచుకుంటా దూరం వెళ్ళాము. దగ్గర ఉంటుంది అనుకున్నాము, కానీ చాలా లాంగ్ ఉంది. సరే పిల్లలు ఎలాగోలైతే మొత్తానికి అన్నప్రసాదానికి అక్కడి నుంచి చిన్నగా మళ్ళీ వెళ్తున్నాము. అంటే లైన్లోకి ఎంత లైన్ ఉందో తెలియదు. మేము అన్న మొత్తానికైతే చేరుకున్నాము ఇక్కడికి. ఇక ఇవి మాడ వీధులు కాబట్టి చెప్పులు వేసుకొని తిరగకూడదని చెప్పారు. అంటే మేము చెప్పులు కూడా అక్కడ తేలేదు, అక్కడ బయట ఇచ్చాము. ఈ మాడ వీధుల్లో చెప్పులతో నడిస్తే అపచారం చేసినట్టే. అందుకని ఎప్పుడైనా సరే ఈ మాడ వీధుల్లో మీరు చెప్పులు వేసుకొని నడవరాదు అని బోర్డులు కూడా కనిపిస్తుంది. ఇలా ఈ కాంప్లెక్స్లోకి వెళ్ళాము. వెంగమాంబ అన్న ప్రసాదం భవన్ అనమాట ఇది. లోపలికి వెళ్ళాము, చాలా బాగుంది. కొత్త బిల్డింగ్లో ఇంతకుముందు కంటే ఇది నేను ఫస్ట్ టైం అనమాట ఈ బిల్డింగ్లో రావటం. ఈ బిల్డింగ్లో మొత్తం చాలా పెద్ద ప్లేస్ ఉంది. లోపలికి వెళ్ళి భోజనం చేయడానికి అయితే వెళ్తున్నాము అన్న ప్రసాదానికి. బాగుంది, ఇంతకుముందు కంటే ఈ ప్లేస్ చాలా బాగుంది. చాలా ఎక్కువ మంది కూడా కలిసి కూర్చుని అన్నప్రసాదం తినటానికి వస్తారనమాట. అంతకుముందు అయితే చాలా ఇరుకుగా ఉంది అనిపించేది. ఇప్పుడు నేను ఫస్ట్ టైం వచ్చానమాట. ఒక్కొక్కటి డైనింగ్ హాళ్ళు అవన్నీ ఉంటాయి అనమాట. ఏ డైనింగ్ హాల్ ఎక్కడ వెళ్ళాలనేది వాళ్ళు ముందుగానే చెప్తారు. ఇక్కడ ఒక పెయింటింగ్ చూశాను, చాలా బాగుంటుంది. తిరుమల Tirupati పైన కొండపైన ఎలా అయితే దేవుడు దారి అది ఎక్కడెక్కడ ఏ కొండలు ఉన్నాయి అని పేరు మొత్తం ఆ దారి కూడా చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఈ పెయింటింగ్ అయితే నాకు ఎక్సలెంట్గా చాలా బాగా నచ్చింది. ఆ పెయింటింగ్ చూసి అందరం అలా ముందుకెళ్ళాము. ముందుకెళ్ళి భోజనశాలకి చూడండి, చాలామంది ఇక్కడ ఫోటోలు తీసుకుంటున్నారు. చూసారా, ఇలా చూ ఈ పెయింటింగ్ చాలా బాగుంది. ఇక్కడ లోపలికైతే వచ్చాము. పబ్లిక్ కూడా చాలామంది భోంచేస్తూనే ఉన్నారు ఆల్రెడీ. మేమైతే లైన్లో వచ్చేసి ఇలా ఖాళీ ఎక్కడైతే ఉందో అక్కడ కూర్చోబెట్టారు మమ్మల్ని. కూర్చున్నాము. చాలా బాగుంది. అరిటాకులు అన్నప్రసాదం ఎంత బాగుందంటే చూడండి, ఎంత చక్కగా వడ్డిస్తున్నారు. క్రమశిక్షణగా ఏమీ ఏ గోల లేకుండా ప్రశాంతంగా దేవుడి ప్రసాదం ఎలా తింటున్నారో చూడండి, చాలా బాగుంది. అరిటాకుల్లో వేసి అన్నం భోజనం మనకి వడ్డిస్తున్నారు. దాంట్లో పప్పు, ఒక కూర, సాంబారు, మజ్జిగ, ఒక ఫ్రై కర్రీ, ఒక పచ్చడి, ఇలా అన్నీ, ఒక స్వీటు అన్నీ కలిపి వేశారు. చాలా అద్భుతంగా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. కొంతమంది ఈ మధ్య వాళ్ళకి సరిగా అన్నం బాగలేదని చాలా న్యూసెన్స్ కూడా వచ్చింది అనమాట. నేనైతే వెళ్ళినప్పుడు కూడా పర్లేదు, ఓకే, చాలా బాగుంది. మన ఇంట్లో వండుకున్నంత ఇదిగా ఇప్పుడు వంద మందికి వెయ్యి మందికి వండేటప్పుడు కొంచెం అటు ఇటుగా ఉంటుంది, తప్పదు మరి. ఇక అలా ప్రతిదానికి అలా భూతద్దంలో చూడటం బాగోదు. ఎందుకంటే ప్రసాదం కదా, ప్రసాదం అనేది జనానికి అందరికీ అందుతుంది కాబట్టి అదొక అదృష్టంగా భావించాలి. చూడండి, అరిటాకులు వేసి మంచి పప్పు ఒకటి, సాంబారు, ఎగ్ ఒక ఫ్రై కర్రీ, పచ్చడి అన్నీ వేశారు. చాలా బాగుంది. నేను నాకైతే ఇష్టంగా తిన్నాను. సాంబార్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా వచ్చి ఇక్కడ తిన్న తింటే ఎలా ఉందో మీరు తిన్న వాళ్ళకి వచ్చి నాకు కామెంట్ చేయండి. మొత్తానికి తినేసి మేము బయటకు వచ్చాము. ఇక్కడ అగరబత్తులు అమ్ముతున్నారు. అంటే Tirupati తిరుమల దేవస్థానం వాళ్ళే అగరబత్తులు అమ్ముతున్నారు. నేను రెండు ప్యాకెట్లు తెచ్చుకున్నాను, చాలా బాగున్నాయి. ఆ తర్వాత దర్శనం చేసుకోవటానికి ఇలా మేము ఫోటోలు దిగటానికి దేవుడికి గోపురం ముందు ఇలా ఉండదు కదా, అక్కడ ప్లేస్కి వచ్చేసి అక్కడ కావాల్సిన లేడీస్ కావాల్సిన మళ్ళీ అగరబత్తులు అన్నీ కర్పూరం వెలిగించి అక్కడ దేవుడికి సమర్పించారన్నమాట. ఈ మండపం ఉంది కదా ఇక్కడే, ఇక్కడ ఒకటి గుడి కూడా ఉంది. కొబ్బరికాయలు ఇవన్నీ కొట్టేది కూడా ఇక్కడే. ఈ కొబ్బరికాయలు కొట్టి అక్కడ కొంచెం హారతి ఇచ్చి కొంతమంది కర్పూరం హారతులు ఇచ్చారు, జ్యోతులు వెలిగిస్తారు, నూనె కూడా వేసి అక్కడ దీపం లాంటివి కూడా పెడతారనమాట. చూడండి, ఒక అద్భుతమైన ప్లేస్ అనమాట. ఇక్కడ చూడండి, నమో నారాయణాయ నమో వెంకటేశ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆహా, ఎంత అద్భుతమైన ప్లేస్. నమో నారాయణాయ. చూసారా ఎంత ఆహ్లాదకరంగా, ఎంత మనశ్శాంతికి ప్రశాంతంగా ఉందో. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే దర్శనం అయిపోయింది. ఫోటోలు దిగాము, చాలా బాగుంది. Tirupati లో వెంకన్న స్వామి వారిని దర్శించుకున్నాము. ఎంత అద్భుతమైన దర్శనం అందింది మాకైతే. నిజంగా నేనైతే చాలా ఆనందపడ్డాను. ఎందుకంటే చాలా రోజుల తర్వాత నేను Tirupati వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాను. నాకైతే ఆనందంగా ఉంది. అలాగే మా ఫ్యామిలీ కూడా Tirupati తిరుమల దేవస్థానం వెంకన్న స్వామిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. మొత్తానికైతే నా ఛానల్ ద్వారా ఒకటే చెప్పాలనుకుంటున్నాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Okay, thank you, thank you so much.